హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం జీవిత విజయ రహస్యాలు ఛానల్కి. మీ విజయానికి ప్రేరణ ఇచ్చే ఒక శక్తివంతమైన టాపిక్తో మళ్ళీ మీ ముందుకొచ్చాను. ఆలస్యం ఎందుకు, మొదలు పెడదామా? పోటీ పరీక్షలు రాయడం అంటే చాలామందికి భయం, కానీ ఇవి మీ జీవితాన్ని మార్చే గోల్డెన్ ఛాన్స్. ప్రతి సంవత్సరం లక్షలాది మంది రాస్తారు, కానీ ర్యాంక్ సాధించేది ఎందుకు కొంతమంది మాత్రమే? ఎందుకంటే వాళ్ళు కేవలం చదవరు, సరైన మైండ్‌సెట్, పట్టుదల మరియు స్ట్రాటజీతో ముందుకు వెళ్తారు. ఉదాహరణకు ఐఏఎస్ టాపర్ అనుదీప్ దురిశెట్టి మొదటి రెండు ప్రయత్నాల్లో ఫెయిల్ అయ్యారు, కానీ వదిలిపెట్టలేదు. మూడో ప్రయత్నంలో ఎయిర్ వన్ ర్యాంక్ సాధించారు. అదే మైండ్‌సెట్ మీలో కూడా ఉండాలి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీరు ఎప్పుడు వినని టిప్, టైమ్ మేనేజ్‌మెంట్. పోమోడోరో టెక్నిక్ని వాడండి. ఇరవై ఐదు నిమిషాలు చదవండి, ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకోండి. మీ డైలీ స్కెడ్యూల్ని ఫిక్స్ చేసుకోండి. ఫ్రెండ్స్, తొంభై శాతం టాపర్స్ ఈ టెక్నిక్ వాడుతున్నారు, కానీ ఇది ఎవరికి తెలీదు. స్మార్ట్ స్టడీ, సిలబస్ మొత్తం చదవడం కాదు, ఎక్కువ మార్కులు ఇచ్చే టాపిక్స్పై ఫోకస్ చేయండి. పాత ప్రశ్న పేపర్లు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. మీరు ఇది చేస్తే సగం సిలబస్ సులభంగా పూర్తవుతుంది. Distraction free environment, phone notification off చేయండి. మీరు చదువుకోవడానికి ఒక ప్రత్యేక ప్రదేశం ఫిక్స్ చేసుకోండి. చదువు యాభై శాతం మాత్రమే, మిగతా యాభై శాతం మైండ్‌సెట్ మీద ఆధారపడి ఉంటుంది. రోజు పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకోండి, నేను చేయగలను, నేను గెలుస్తాను అని. ఫెయిలియర్ని ఓ లెసన్గా తీసుకోండి, ఓ ముగింపు కాదు. క్రమశిక్షణ ఉన్న వ్యక్తి ఎప్పుడు గెలుస్తాడు. ఇప్పుడు చెప్పబోయే మైండ్‌సెట్ హ్యాక్ మీ ఆలోచనని పూర్తిగా మార్చేస్తుంది. ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఓ చివరి గ్యారంటీ సక్సెస్ ఫార్ములా ఉంది.
ఆ ఫార్ములా ఏంటంటే కన్సిస్టెన్సీ. ప్రతిరోజు క్రమశిక్షణతో చదువుకుంటే ఏ పరీక్ష అయినా గెలవగలరు. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, విజయం ఒక్కో రోజుల్లో రాదు, కానీ క్రమశిక్షణతో ఖచ్చితంగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు ఇంకా ఇలాంటి మోటివేషనల్ వీడియోల కోసం జీవిత విజయ రహస్యాలు ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఏ పరీక్ష కోసం సిద్ధమవుతున్నారో కామెంట్లు రాయండి. Thank you.